నాది పక్కనే గుంటూరు తెలుసు కదా. విజయవాడలో శ్రీ చైతన్య కాలేజీలో చదువుకున్నాను నేను. ఊర్వశి థియేటర్, ఇందాక మన రవి గారు చెప్పినట్టు ఇక్కడ సినిమా హాల్స్ అన్నీ వీకెండ్స్ చూసినోడినే. ముందుగా రెండు వేల మూడు జనవరి పన్నెండు Indira one seventy five days విజయవాడలో జరిగింది. ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు కానీ వచ్చిన వేలాది మందిలో నేను ఒకడిని. ఆ రోజు స్టేజ్ మీద చిరంజీవి గారితో ఉన్న ఒక చిన్న బుడ్డోడు ఈ తేజ సజ్జా. రెండు వేల మూడు మళ్ళీ నేనున్నానే నానమ్మ అంటూ మొదలెట్టి నేను కూడా ఉన్న ప్యానమ్మ అంటూ పాన్ ఇండియన్ స్టార్ లెవెల్లో వెళ్తున్న తేజకి. సో నానమ్మ ప్యానమ్మ చాలా చాలా ఆనందంగా ఉంది తమ్ముడు. అంటే ఒక హనుమాన్ తర్వాత అంత హ్యూజ్ సక్సెస్ తర్వాత మూడేళ్ల పాటు ఒక హీరో ఒక సినిమాని నమ్ముకొని రెమ్యునరేషన్ కూడా సినిమాకే పెట్టండి సార్, మొత్తం అయిన తర్వాత చూద్దామని విశ్వప్రసాద్ గారికి నువ్వు చెప్పావని తెలుసుకున్నాను నేను. నీలాంటి డెడికేషన్ ఉండటం వల్లే సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. సో నీ డెడికేషన్కి నువ్వు ఇచ్చిన టైంకి ఈ మిరాయ్ అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక భగవంతుడి నుంచి వచ్చిన గిఫ్ట్. తర్వాత నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు శ్రీహరి గారి శ్రీహరి గారి తర్వాత నాకు బాగా అన్న అన్న అంటూ క్లోజ్ ఉన్న వ్యక్తి మరెవరో కాదు, స్టేజ్ మీద ఉన్న మనోజ్ అన్న. నేను రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో నేను మ్యారేజ్ చేసుకుంటే, ఎవరికి తెలియదు ఇది, నేను మ్యారేజ్ చేసుకుంటే కొత్తగా పెళ్ళైతే ఇంకా సెటిల్ ఉన్నవాడికి చాలా టెన్షన్స్ ఉంటాయి కదా. ఆ టైంలో నేను పెళ్ళైపోయి వన్ వీక్ తర్వాత నేను హైదరాబాద్ వస్తున్నా, కార్ వేసుకుని నేను నా వైఫ్. మనోజ్ అన్న ఫోన్ చేసి, నీకు ఇమ్మీడియట్గా డైరెక్షన్ ఇస్తాను, అసలు స్ట్రెస్ పడకు, నీకు ప్రమోషన్ ఇస్తాను, నువ్వు వచ్చేసే, రైటర్గా నువ్వేంటో నాకు తెలుసు, డైరెక్షన్ చేద్దు కానీ తమ్ముడు అన్న మనోజ్ అన్న టూ థౌజండ్ లెవెన్లో నాకు ఆఫర్ ఇచ్చాడు. అప్పటికి నేను ఇంకా సిద్ధంగా లేను కాబట్టి ఓ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ రవితేజ గారి రూపంలో నేను డైరెక్టర్ని అయ్యాను. సో that is Manoj అన్న. అప్పటి నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలంటే రెండు వేల ఐదు పొలిటికల్ రౌడీ అనే సినిమాకి నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని. అదే టైంలో దశరథ్ గారి డైరెక్టర్గా శ్రీ అనే సినిమా జరుగుతూ ఉండేది. మనోజ్ అన్న అంటే ఎలా ఉంటుందంటే ఒక పది మంది స్నేహితులతో కిటకిటలాడుతుంటుంది, యావిడు షూటు ఫుడ్డు అందరినీ ఈక్వల్గా చూసుకుంటూ ఉంటాడు. సో అప్పుడున్న నన్ను అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా మనోజ్ అన్న ఇదే రెస్పెక్ట్ ఇచ్చేవాడు. మనోజ్ అన్న మళ్ళీ నీకు గ్యాప్ వచ్చింది గ్యాప్ వచ్చింది అంటున్నారు, గ్యాప్ తీసి పక్కన పెడితే తొక్కి అవతలేసావు. నిజంగా విలన్ అనేవాడు ఇంత స్ట్రాంగ్గా ఉంటాడు, ఇంత అద్భుతంగా చేస్తాడని తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశంలో ఈ సినిమా చూసిన మిరాయి చూసిన అందరికీ ప్రూవ్ చేసావు. నువ్వు అంత బలంగా ఉండవు కాబట్టే తేజ సజ్జా ఈ సినిమాలో యుద్ధం చేస్తుంటే చివరి మినిట్ దాకా హోల్డ్ అయింది థియేటర్. నీ ఎంట్రన్స్ వచ్చినప్పుడల్లా నాకు ఒక తెలియని ఒక గూస్ బంప్స్ మూమెంట్ని డిజైన్ చేశారు. సో లవ్ you అన్న, welcome back again.
సో తర్వాత ఈ సినిమా డైరెక్టర్ గురించి చెప్పాలి. కెమెరామెన్గా, స్క్రీన్ ప్లే రైటర్గా, కథకుడిగా, డైరెక్టర్గా ఈ సినిమా తను తీర్చిదిద్దిన విధానం నిజంగా నిజంగా చాలా గొప్ప విషయం, చాలా కష్టం కూడా. నాకు కార్తిక్ ఫస్ట్ సినిమా, కార్తిక్ ఘట్టమనేని ఫస్ట్ సినిమా సూర్య వర్సెస్ సూర్య కూడా నాకు ఇష్టం. ఆ తర్వాత తను చేసిన సినిమాలు ఈగలు కూడా ఇష్టం. అది రెవెన్యూ దగ్గర, బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా రెవెన్యూ వచ్చినా ఇవన్నీ పక్కన పెడితే తన క్రాఫ్ట్ చాలా ఇష్టం నాకు. సో కార్తిక్, నిజంగా నువ్వు ఇందాక నీ డే నీ టీం అందరిని పిలిచావు చూసావా, అక్కడే నీ వ్యక్తిత్వం తెలుస్తుంది తమ్ముడు. నేను ఎప్పుడూ అనుకుంటా నా సినిమా ఈవెంట్స్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి టీం పిలవాలని, బట్ ఎక్కడో మైక్ పట్టుకోగానే వచ్చే భయం వల్ల లేకపోతే పెద్దవాళ్ళ పేర్లు చెప్పే ప్రాసెస్లోనూ మిస్ అయిపోతుంటాను. నిన్ను చూడంగా నాకు అదే అనిపించింది. నా నెక్స్ట్ సినిమా మాత్రం ఫస్ట్ అందరికంటే ముందు నా టీం స్టేజ్ ఎక్కిస్తాను, నువ్వే ఎగ్జాంపుల్. సో ఈ సినిమాకు నువ్వు పెట్టిన కష్టం నిజంగా ఈ ఫలితం you you deserves man. Enjoy the success. And Vishwaprasad గారి గురించి చెప్పాలి. మీ అందరికీ తెలుసో లేదో, ఆయన నాకు తెలిసి వెంకీమామ ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్గా తెలుగులో నా సినిమాతోనే మొదలెట్టారు. సో విశ్వప్రసాద్ గారి గురించి మీ అందరికీ తెలుసు. అంటే కళ్యాణ్ గారికి, Pawan Kalyan గారికి ఎంత బల బల బలంగా ఉంటారో మీకు తెలిసి తెలియని సినిమాలు కూడా ఆయన బలంగా నిలబడ్డ సినిమాలు మా అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి. సో ఒక ఈగిల్ సినిమా తర్వాత ఆ సినిమా సరిగ్గా రాలేదు కదండి రెవెన్యూ అంటే అవన్నీ పక్కన పెట్టి మిరాయి లాంటి ఒక సినిమాని కార్తిక్ ఘట్టమనేనితో పాటు నిలబడి బాంబే, తమిళనాడు ఇలాంటి అన్నీ తిరుగుతూ ఈ సినిమా నమ్మి ఈ సక్సెస్కి ప్రధాన కారణమయ్యారు విశ్వప్రసాద్ గారు. వాళ్ళ పాప కృతి ప్రసాద్ గారికి చాలా చాలా అంటే ఫస్ట్ సినిమా అంటే ఆ అమ్మాయికి ఈ సినిమా చేయటం. సో కంగ్రాలేషన్స్ కృతి ప్రసాద్ గారు, మీకు కూడా. సో విశ్వ గారు, ప్రొడ్యూసర్ చాలామంది ఉంటారు, కానీ ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా హీరోలతోనూ డైరెక్టర్లతోనూ ట్రావెల్ అయ్యే మీకు మీ ఇలాంటి వాళ్ళు చాలా ఒక వందేళ్ళు చల్లగా ఉండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. అండ్ <laughs> తర్వాత ఈ మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పాలి. నేను ఫస్ట్ అనుకున్నాను ఈ సౌండింగ్ చాలా బాగుంది, మనకు తెలియని పేరు కదా, ఎక్కడో చెన్నై నుంచో మలయాళం ఇండస్ట్రీ నుంచో తెచ్చి ఉంటారు, అందుకే చాలా బ్రహ్మాండంగా కొట్టాడు అనుకున్నాను. You prove me wrong తమ్ముడు, నువ్వు తెలుగు మా హైదరాబాద్లో మణికొండలో ఉండి కొట్టేశాడంట. సో ఎంత బాగా కొట్టాడంటే విజువల్స్ కార్తిక్ ఎంత బాగా తీసాడంటే ఏమాత్రం మ్యూజిక్ సపోర్ట్ చేయకపోయినా, ఎన్హాన్స్ చేయకపోయినా, సీన్స్ని హద్దుకోకపోయినా సినిమా డ్రాప్ అయిపోద్ది. అలాంటి సినిమా ఇది. ఎందుకంటే పురాణాలు, రాముడు, ఇతిహాసాలు, ఇన్ని లేయర్స్ ఉన్నాయి. రెగ్యులర్ సౌండ్, రెగ్యులర్ ఆర్ఆర్తో తేలిపోద్ది. బట్ చాలా బ్రహ్మాండంగా చేసావు తమ్ముడు, నీకు చాలా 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 పెద్ద ఫ్యూచర్ ఉంది. I wish you all the best.
And ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి, అలానే శ్రేయ గారిని నేను చాలా రోజుల తర్వాత లైవ్లో ఇక్కడే చూస్తున్నాను. నేను అంటే నువ్వే నువ్వే అనే సినిమా గుంటూరులో ఉండి చూసేవాడిని నేను. సొంతం సంతోషం నాగార్జున గారితో చూసిన శ్రేయ గారు యాజ్ it ఈస్గా అలానే ఉన్నారు. అంటే పాస్ బట్టలు వాళ్ళు లొక్కేశారా, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు మనకు తెలియదు. ఆ సీక్రెట్ తర్వాత అడగాలి. Ma'am, you did a wonderful job. ఈ సినిమాలో మదర్ క్యారెక్టర్ అంబికా అనే క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్ అంటే చూసిన అందరికీ, చూడబోతున్న అందరికీ తెలుస్తుంది. సో చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్. సినిమా మొత్తం కూడా నేరేట్ చేస్తూ బ్రహ్మాండంగా చేశారు శ్రేయ గారు. Thank you so much ma'am. And Ritika, so Karthik గొప్పతనం ఏంటంటే, తమ్ముడు చెప్తా ఓజీ గురించి నేను కూడా ఒకసారి అరుస్తా, టెన్షన్ పడద్దు. కార్తీక్ గొప్పతనం ఏంటంటే ప్రతి క్యారెక్టర్ని, అంటే హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ని ఎవరిని వదలలేదు. అలానే హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఎంత బలంగా రాశాడంటే నిజంగానే ఒక రైటర్ని నేను బిఫోర్ ఒక డైరెక్టర్ అవటానికి ముందు ఇలాంటి మంచి సినిమాలు, గొప్ప సినిమాలు చూసినప్పుడు మా అందరికీ ఒక చిన్న లెసన్ లాంటిది ఇది. సో అందరికీ వెయిట్ ఉన్న క్యారెక్టర్లు ఉంటే ఓ సినిమా బ్రహ్మాండంగా అందంగా ఉంటుంది. అలానే ఎడిటర్స్ గురించి ఇక్కడ ఉన్న నువ్వు కూడా మనోజ్ యంగ్ క్యారెక్టర్, మనోజ్ గారు యంగ్ క్యారెక్టర్ చేసావు, చాలా భయపెట్టావు తమ్ముడు. సో మీ అందరికీ పేరు పేరున ఓజీ ఓజీ సేమ్ స్టేజ్ మీద ఉన్నా స్టేజ్ కింద ఉన్నా అందరం వెయిట్ చేసేది ఓజీ కోసమే. అందరం కూడా పవర్ స్టార్ గారి ఫ్యాన్సే. ఇదే విశ్వప్రసాద్ గారు మళ్ళీ జనవరిలో ప్రభాస్ గారితో రాజా సాబ్తో వస్తున్నారు. సో ఆయన రాజా సాబ్ చేసినా, మిరాయి చేసినా, ఏ సినిమా చేసినా ఇదే ప్రేమ, ఇదే డెడికేషన్ ఉంటుంది. సో ఇప్పటిదాకా ఉన్న మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ thank you so much. Police బృందాలకి, అలానే ఇక్కడ పిలిచిన నన్ను టీం అందరికీ, శ్రేయాస్ మీడియాకి అందరికీ thank you so much. ఎవరైనా మర్చిపోతే క్షమించండి. అండ్ మోగ్లీ సినిమా నెక్స్ట్ రాబోతుంది. మీరు డాకు చూస్తుంటే డాకులో చేసిన రాతముడు, డాకులో ఫస్ట్ ఓపెనింగ్ మా నోటితో స్టార్ట్ చేసాం. సో సందీప్ రాజ్ కలర్ ఫోటో లాంటి ఒక నేషనల్ అవార్డు సినిమా తీసిన నెక్స్ట్ ఈ బ్యానర్ రాబోతున్న సినిమా మోగ్లీ. ఖచ్చితంగా మిరాయ్ సక్సెస్ నీకు కంటిన్యూ అవుద్దని, దానికంటే మంచి పేరు వస్తుందని నమ్ముతున్నాను తమ్ముడు. I wish you all the best. Thank you so much.